నమస్తే నో బ్యాచులర్ బ్రదర్స్. యాడిరా బుట్టలు బుట్టలు చేపలు తెచ్చినవా?
నిన్న మా
నిన్న గురిచిన వానకి మా ఊర్లో ఉండే సెగిడాంలో చేపలు ఎదురెక్కిపోతున్నాయి అంటే నేను మా మామ దోంతర ఎత్తుకొని పోయేసరికి మా ఊర్లో ఉండే ఒక పెద్ద ఆయన ఆ దోంతర నిండా చేపలు బట్టి మాకు కూడా ఒక రెండు ఇస్తే మేము వాటితో పాటు ఇంకొన్ని పట్టుకొని బుట్ట నిండా ఇంటికి తెచ్చి ఆ బుట్టలో తెచ్చిన బుట్ట బుట్ట చేపలు రోడ్డు మీద పోసి ఆ చేపల మీద ఉండే పాసి వాటి పైన ఉండే పొలుకు పోయేదాకా రోడ్డు మీద వేసి రుద్ది ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసి కడిగితే చూడండి ఆ చేపలు తెల్ల తెల్లంగా కట్టొచ్చు.
మా
శుద్ధంగా కడిగిన చేపల్ని అందరం బాగా లేసుకొని వాటికుండే తల తోక పొట్ట తీసేసరికి పెట్టకోళ్ళు కూసి చీకటి పడింది. ఇంకా చేసేదేమి లేక ఆ మబ్బులోనే తల తీసుకున్న చేపలు ఉప్పేసి కడుక్కొని ఎత్తుకొని పోయి మా అవ్వకిస్తే మా అవ్వ ఆ చేపలు ఉప్పు కారం పసుపు నూనె చింతపండు రసం పోసుకొని అట్టే రెండు ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసుకొని ఒక్కసారి తిప్పుకొని ఎత్తుకొని పోయి పొయ్యి మీద పెట్టి ఆ చేపల పులుసు అంతా ఎగిరిపోయేదాకా ఉంచుకొని పొయ్యి మీద నుంచి దింపుకుంటే మా అవ్వ చేసే బుడ్డ పక్కిలు ఎగిరైతే రెడీ అయిపోద్ది. దాన్ని అప్పుడే తినకుండా రాత్రంతా గట్టిగా మూత పెట్టి పొద్దు పొద్దున్న సర్దుకుల్లోకి వేసిచ్చింది. మా అవ్వ చేసిన బుడ్డ పక్కిల కూరని ఉడుకన్నంలో వేసుకొని తింటుంటే కమ్మ కమ్మంగా రచ్చ లేపింది. కానీ మీరైతే పోతా పుర్రచేత్తో లైక్ కొట్టి పండాను మళ్ళీ మర్చిపోయారు.